మాకు పింఛని రాదు.
ఏంటికి రావట్లేదు చెప్పు?
మొగుడు చచ్చిపోయినాడు, ఏదో అదన్నా
ఎన్ని రోజులైంది చనిపోయి?
ఓయమ్మ పదకొండు నెలలు పదకొండు ఏళ్ళు అవుతుంది.
మళ్ళా పదకొండు మళ్ళీ ఇంకా ఎందుకు రావట్లే? రమ్మను బా.
ఫోర్ వీలర్ రామయ్యకు, ఫోర్ వీలర్
కారు బాడుకు తిప్పుకుంటాడు.
కారుందా?
రామయ్యకు కొడుకు
ఇంకా మళ్ళా ఏడొస్తుంది దాన్ని ఎవరికైనా వేరే వాళ్ళ పేరుతోనే పెట్టించు.
బాడుకు
ఇంకా అవి కూడా నేను చెప్పాలంటే యాడ చెప్పేది?
బాడుకు పోయేదానికి ఏం చేస్తా?
ఇంకా అవి కూడా నేను చెప్పినట్టు నన్ను తంతాడు సీఎం.
సార్ నీళ్ళు నీళ్ళు బారాలి సార్, బుడద బుడద
లేదా నాకు పంపించు.
మాతర్ల కన్నా కొడుకులు ఎవరు పెడతారు?
మాకి
మాతర్ల కన్నా షుగర్ ఉంది.
దాని పేరే వాళ్ళ పేరు పెట్టి రాయిపిచ్చి చేసుకోండి. ఆ చెప్పండి వాళ్ళకి ఎట్లా చేయాలో చెప్పండి.
ఇట్లా మారల్లా
దానికి ఎందుకు రావట్లేదు వాళ్ళకి, దానివల్ల కదా చెప్పండి అట్లా ఖచ్చితంగా చెప్పండి.
నీళ్ళు బుడదలు బుడదలు వస్తున్నాయి సార్.
ఫోర్ వీలర్ చెప్పు,
మేము నీళ్ళు తాగేది అదే ఫిల్టర్
ఎర్రగా ఉన్నాయి నీళ్ళు, నీళ్లు ఎర్రగా ఉన్నాయి, అసలు తాగేకే రావు.
ఓ నీళ్ళేరి రఫీ రాలేదా ఈరోజు? ఏం నీళ్ళు రావట్లేదంట. ఎప్పుడు మీకు వచ్చేది నీళ్ళు?
నీళ్ళు వస్తాయి సార్, కానీ
రేపు వస్తాయి.
చెక్ చేయి. ఇంకోటి మీ అందరికి చెప్తా, మీరు అందరు ఈడే ఉన్నారు కాబట్టి నేను ఇంకోసారి చెప్తా చూడండి. మీరు ఎవరో ఒకరు, మీరని కాదు మీరని కాదు మీరు కాదు, ఎవరో ఒక్కరు కానీ మోటార్ పెట్టి నీళ్లు కొట్టినారంటే బురద నీళ్ళే వచ్చేది. నేను ఇప్పుడే చెప్తున్నా. మీరేం చేస్తారు, మోటార్ ఉందని చెప్పి అసలు అట్లయితే నేను ఒక్కనే పెద్ద మోటార్ పెడతాడా?
మోటార్ ఏం లేదు సార్, మామూలు నీళ్ళు పట్టుకునే ఎర్రగా
ఒకరికి రావు ఇంట్లో. నేను చెప్పేది నువ్వు, అవును నేను చెక్ చేపిస్తా, కానీ దయచేసి మీరు కూడా మోటార్లు పెట్టి కొట్టద్దండి. కొట్టినారంటే దాంట్లో మిగిలిన నీళ్ళు పాచి అన్నీ కలిపి మీకు వస్తాయి. అందుకే మీకు ఓ రెండు రోజులు మోటార్ పెట్టకుండా కొట్టండి, నీళ్ళు వచ్చేటట్టు చూసుకోండి, మీకు మంచి నీళ్ళు వస్తాయి. అయినా రేపు పొద్దున్న చెక్ చేయాల.
చెక్ చేపిస్తా.
బుక్ ఏది?
ఓకే, ఇది నా
నీ బుక్ ఏది? నేనేం చెప్తున్నాను, కౌన్సిలర్ ఖచ్చితంగా పుస్తకం నాకు తెలీదు, తెచ్చుకోపు బుక్.
అంటే ఇది
ఏం రాసుకుంటావు?
ఇది ప్రభాకర్ నా వాడిన ఇది వాళ్ళ
కరెక్టే, ఇంకా రాసుకో. ఎవరో ఒక నువ్వే కదా పక్కన ఉండేది, రాసుకో.
చెప్పినా మెయింటైన్ చేసిన డైరీ.
కమాన్ రైట్ మా, పోయేస్తా.
ఏ లైట్లు పడట్లేదు.
హాయ్, స్కూల్ స్టార్ట్ అయిందా మీ అందరికీ లేదా? ఏరా పోయినారా లేదా? ఒకరు పోయినట్లేదు. పంపించినారా లేదా స్కూల్కి? పంపించండి. హాయ్ మా, బాగున్నారంతా? ఏం అప్పుడే బ్యాగ్ పట్టుకున్నా, మందేనా ఇది?
ఏం బాగా
ఏమ్మా చెప్పమ్మా, ఏమన్నా ఉందా? ఏం లేదు, అంతా బాగుంది కదా. రైట్ పోయేస్తా. ఏమో ఏదో స్ట్రీట్ లైట్స్ పడట్లేదు, రమ్మని చెప్పండి.
సార్ సార్
ఏమైనా ఎందుకు పడట్లే?
లైట్ కొంచెం ప్రాబ్లం ఉంది, చేసినాము ప్రాబ్లం
ఫస్ట్ చెక్ చేయండి ఎందుకున్నాయో. ఓ రాసుకోబ్బా, లిక్లో రే
చాలా
అది రాసుకో, పోల్ నెంబర్ రాసుకో.
రాసినారు.
రాసుకున్నావా?
ఆల్రెడీ
ఎట్లున్నావా, బాగున్నావా? నీ పోయిన తూరు కూడా చెప్పినా మాస్కులు పెట్టుకోండి. ఆ చిన్న చిన్నది నో దీనిలోకి పోతాయి, ఊపిరితిత్తుల్లోకి పోతాయి. ఎన్నిసార్లు చెప్పాలా మీకు?
ట్వంటీ ఎయిట్ లైట్స్ స్టాక్ లేదు.
ఏమన్నా ఎట్లున్నావా, బాగున్నావా? ఏమ్మా ఎట్లెట్లున్నారంతా, బాగున్నారా? ఇంకా ఎట్లుంది ఇక్కడ గేర్లో మీకు?
బాగుంది.
ఏం ఇబ్బందులు ఏం లేవు కదా? దా దా
तुम्हें निकाल, तुम्हें निकाल।
मैं सेल डाला।
బాయ్.
Okay okay.
ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఎట్లుంది గేర్లో అంతా మీకు? అంతా బాగుంది కదా, ఏం ఇబ్బంది లేదు. ఏమొద్దు దా, నువ్వు మంది మంది దా, ఏమొద్దు దా, పోదాందా.
గోకుల్ మా
ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఏమ్మా బాగున్నావా? ఏమ్మా ఎట్లుంది మీకు ఇక్కడ గేర్లో అంతా బాగానే ఉందా? నీళ్ళు గీళ్ళని బాగా వస్తున్నాయా? చెట్లు కొట్టమ్మా, చెట్లు ఉండాల్సిండేదే.
అదొక్కటి చాలా రోజులు చెప్తాను.
నీకేమడ్డం నీకు దాంతో? నీకేం లారీ ఉందా ఏమన్నా పోయేది? ఏం తగలుతులే, చెట్లు ఎందుకు కొట్టేది, గమ్మునుండండి. మంచివన్నీ కొట్టమంటారు. ఇవన్నీ దీపి ఫస్ట్ పాములు రాకోకుండా. ఏమ్మా ఎట్లున్నావా, బాగున్నావా? ఏమ్మా
నాగేంద్రనా
ఈసారి ప్రభుత్వం విడుదల చేసినాక మీరు రాయిపించుకోండి, నేను రాయిపించేది కాదు. ప్రభుత్వం విడుదల చేసినాక సచివాలయం పోయి రాయిపించుకోండి. ఏమని
స్థలం వచ్చింది స్థలం వచ్చింది సార్ ఎర్రగుంటపల్లిలో. ఇంతకుముందు మల్లేపల్లిలో ఆల్రెడీ శాంక్షన్ చేసుకున్నాం. అందుకు అవును సార్,
రెండు దగ్గర ఉన్నాయా? మళ్ళీ ఆప్షన్ ఇస్తారు కదా ఒక దగ్గర తీసేసుకోవడానికి వాళ్ళకే.
ఆల్రెడీ మల్లేపల్లిలో లబ్ధి పొందినారు సార్.
ఉండు ఉండండి.
పిఎంఏ ద్వారా అమౌంట్ లబ్ధి పొందినారు సార్.
ఆల్రెడీ లబ్ధి పొందినారా? మళ్ళీ లబ్ధి పొందితే మళ్ళీ
మేము తీసుకోలేదు, రాలేదు అంటే చూడండి మళ్ళీ సార్ సార్ మళ్ళీ ఎత్తుకెళ్తాడు.
ఆన్లైన్లో సార్
మా నేను ఒకటి చెప్తా చూడు, నేను ఒకటి చెప్తా చూడు, నువ్వు మంచిదాన్నే, నేనేం కాదనట్లేదు, కానీ ఆడ ఎక్కిందంటే ఎవరు ఏం చేయలేరు దానికి.
తీసుకోలేదు, రాలేదు,
ఒకసారి అన్ని తీసుకెళ్లి చెక్ చేయించండి.
చెప్పిన సోమవారం
చూసాం సార్, పట్టా వాళ్ళకి ఇచ్చేసాం సార్.
ఎవరు వాళ్ళాడా?
వీళ్ళకే సార్, వీళ్ళకి పట్ట ఇక్కడ పట్టా కూడా ఇచ్చేసాం.
వీళ్ళకే ఇచ్చినారా పట్ట? మల్లేపల్లిలో
మల్లేపల్లిలో ఇక్కడ పట్టా వచ్చింది సార్ ఎర్రగుంటపల్లి సైట్లో, కానీ అక్కడ ఓన్ సైట్లో ఇల్లు కట్టుకున్నారు సార్ పిఎంఏ ద్వారా.
ఇల్లు కట్టుకున్నట్టు వచ్చింది. అది ఎవరిది ఆ సైట్ ఆడు ఉండేది?
వాళ్ళకి తెలియదు అంటున్నారు సార్.
మాకు తెలియదు, మేము పోలేదు అసలు.
మాకు తెలియదు సార్.
అది అది ఏంటి కాదు.
ఆన్లైన్లో వాళ్ళకి చూపించాం సార్ డీటెయిల్స్.
సరే మళ్ళీ అది ఎవరిదో ఆడ సైట్ చెక్ చేయించి చూడండి, దాన్ని క్యాన్సిల్ చేపించగలుగుతారేమో చూడండి, కనుక్కో.
Okay sir.
అది మండే రమ్మన్నా.
లేకే జారే ఎక్ బార్ సచివాలయానికి పోయి తీసుకెళ్ళి చూసుకో.
మండే బోలో సచివాలయం. ఇది ఇవన్నీ విన్నాను వాళ్ళది ఇద్దరు ఇద్దరు వర్షను.
ఎన్న ఎట్లున్నారంతా, బాగున్నారా? హలో హాయ్, మాట్లాడావా నువ్వు? మాటలు రావా నీకు? ఏమ్మా బాగున్నా అమ్మా? ఎట్లుంది ఇక్కడ గేర్లో అంతా? మేమంతా బాగుంది కదా. ఇదేమి ట్రక్ ఈడ?
అది స్కూల్.
ఏమ్మా బాగున్నావా? అంతా బాగుంది కదా గేర్లో. ఏమ్మా ఎట్లున్నావు? టైలరింగ్ చేస్తా ఉన్నావా? అంతేనా? ఏమ్మా బాగున్నావా? ఎట్లుంది గేర్లో అంతా బాగుంది కదా? రైట్.
హాయ్ రా, బడికి పోయినారా ఇద్దరు ఈరోజు? ఎట్లుండరా మొదటి రోజు ఎట్లుండా? బాగుండనా?
నేను
హలో, ఏం నోట్లో పెట్టుకుంటున్నావు? స్కూల్ పోయినావా ఈరోజు? ఆ, ఎట్లుండే స్కూల్లో ఫస్ట్ డే? అన్నం బాగుండనా? అన్నం బాగా పెట్టినారా? ఏం పెట్టినారు ఈరోజు అన్నానికి?
పప్పన్నం.
పప్పు అన్నవా? బాగుండనా? హలో, మీరంతా బడికి పోలేదా? పోయొచ్చిన ఇట్లే పోయినారా లేదంటే యూనిఫామ్ లో పోయినారా? ఇట్లే పోయినారా యూనిఫామ్ లో? ఏమ్మా బాగున్నావా? హాయ్, ఏం పెద్దమ్మా ఎట్లున్నావు? ఏ కూర్చో కూర్చో, నువ్వు కూర్చో. బాగున్నావు కదా? తల్లికి వందనం.
ముగ్గురు ఉన్నారు సార్, ముగ్గురికి ఎలిజిబుల్ వచ్చింది.
అందరికి పడిందా?
ముగ్గురికి ఒకే ఇంట్లోనా?
ముగ్గురికి ఒకటే ఇంట్లో. ఎవరు చేతులు ఎత్తినా ముగ్గురు? వీళ్ళు ముగ్గురుగా?
చేతులు ఎత్తండి ముగ్గురు.
మేమిద్దరం మాట్లాడతాం అక్కడే అప్పుడే. ఏమ్మా బాగున్నారంతా? హాయ్, స్కూల్ పోయావా ఈరోజు? ఏ నిజం చెప్పు, నాకు అక్కడ అటెండెన్స్ జీరో అని పడింది, నువ్వు రాలేదని చెప్పారు. బాగున్నారమ్మా అంతా? వీళ్ళకి పడింది అమ్మా ఈరోజు? పడింది. ఎంతమందికి పడింది? మీ ఇద్దరికి పడింది. నీకు ఒకదానివేనా? నువ్వాడా? పడలేదు. ఎందుకు అప్లై చేయలేదా? ఎందుకు పడలేదంట? చెక్ చేసుకోండి, ఇరవై ఐదో తేదీ వరకు ఉంది మీకు.
అమౌంట్లు రాత్రి నుంచి స్టార్ట్ అయినాయి, రాత్రి నుంచి స్టార్ట్ అయినాయి.
పడతా ఉన్నాయేమో. అంతేలే, ఈ రోజు ఒకరికి రేపు ఒకరికి అట్లా పడతా ఉంటాయి. ఏం బా ఎట్లా జరిగింది రిసెప్షన్? నే ఉంటే ఎందుకు రాను, లేకపోతే నేను ఏడ నుంచి వచ్చేది?
మీరు రాని లోటే.
హాయ్ రా. నా తెలుసు, నాకు మాట్లాడి నమ్ముతున్నాను ఆ రోజు. ఏం వీళ్ళంతా ఏం పనులకు పోయింటారా? ఏం పనులకు పోయింటారా బా వీళ్ళంతా? బీడీ కార్మికులే చాలా వరకు ఈడ.
అవతల రెండు టూ సైడ్ కాబట్టి రెండు పక్కల
అంతా బీడీలే కదా ఎక్కువ. హలో హాయ్, ఏమ్మా ఎట్లున్నారంతా? బాగున్నారా? ఏం అమ్ముతున్నావు?
నేను సామాన్లు అమ్ముతా సార్.
ఏం సామాన్లమ్మా? ప్లాస్టిక్ సామాన్లా? యాడ నుంచి తెచ్చుకుంటావు? నువ్వు ఉండేది ఎక్కడ? యా ఊర్లో?
జీవీపీ కాలనీ.
వీడేనా? మా ఊరేనా?
ఈ ఊరే సార్.
వారిని
థర్టీ ఇయర్స్ అయింది సార్.
ఎట్లున్నావు? బాగున్నావా?
ఇట్లా ఇట్లా ఇట్లా.
పోదాం. నమస్తే అమ్మా, ఎట్లున్నావు? బాగున్నావా? ఇంకా ఇంకేం విశేషాలు? ఎట్లుంది గేర్లు అంతా? అంతా బాగుంది కదా? ఎట్లుంది అంతా? సమస్యలు ఏం లేవు కదా?
ఏమ్మా బాగున్నావా? ఇంకా అంత బాగుందా?
బాగా అంత బాగా అంతా బాగున్నాం.
గేర్లో అంత ఎట్లుంది? రైట్. బైక్లు అలవాటా మీకు స్కూల్లో? సైకిల్ మళ్ళీ బైక్ లో వచ్చిన లైసెన్స్ ఉందారా? తెచ్చుకోరా రే, పట్టుకుంటారా ఊరికే ఎందుకు వాడికి నువ్వు చెప్పుకుంటా, హాయిగా లైసెన్స్ తెచ్చుకో. బా జాగ్రత్త, మెల్లివో మెల్లివో. పా పా పా. ఒరే నువ్వు కూడా బైకరా? లైసెన్స్ ఉందా? ఎట్లరా లైసెన్స్ తెచ్చుకోరా బాబు, చదువుకున్నావు కదా, లైసెన్స్ తెచ్చుకో, తెచ్చుకొని తోలుకో, ఎవడొద్దంటాడు. అయిరా ఏ క్లాస్ మీరంతా? సెకండ్ ఇయరా? ఎట్లుంది కాలేజ్? చాలా రోజుల తర్వాత వచ్చినారు కదా, బాగుంది. మళ్ళీ టీచర్లు అందరిని కలిసింటే. అమ్మా బాగున్నావా? వాడి తప్పు కాదులే, నాదే తప్పు పాపం. ఏమన్నా ఎట్లున్నావు? బాగున్నావా? ఇంకా ఏమ్మా బాగున్నావా? ఏమన్నా బాగున్నారంతా? ఏమ్మా ఎట్లున్నావా? బాగున్నావా? ఈ రోజన్నా స్వీట్లు పెట్టకూడదా మాకు?
మా బిడ్డ ఫ్రెండ్ నీ ఫోటో కావాలని అడిగి అడిగి పెడతాను.
ఆ లక్షణంగా పెట్టారా? లక్షణంగా పెడతారా? మీరు రండి, అందరం గురించి నిలుచుకుందాము.
కాదు, మా బిడ్డ ఫ్రెండ్కి నీ ఫోటో కావాలా అడిగి అడిగి శ్రీకాకుళం పాప ఫ్రెండ్కి వచ్చింది, నీ పెళ్లికి వస్తామని అడిగి అడిగి పెట్టింది.
ఆహా, శ్రీకాకుళం పాపనా? ఏమ్మా ఎట్లుంది అంతా ఇక్కడ మనకి? బాగుంది కదా? ఏమ్మా ఇబ్బందులు ఏం లేవు కదా? వస్తున్నా. చాలా రోజులు ఏం చూసి మిమ్మల్ని ఈ మధ్య ఆడ కనిపించలేదు అసలుకి. ఎంత మీ ఏజ్ ఇప్పుడు? వా అట్లా కనిపినే కనిపించదు, డెబ్బై ఆరు కిందట. ఏమ్మా ఎట్లున్నావా? బాగున్నావా? పిల్లలు ఇలా ఎట్లున్నారు? ఏడున్నారు పిల్లలు?
ఒక ఆయన లండన్ లో ఉంది.
డెన్మార్క్ లో ఉంది. పోయి వచ్చినారు లేదు డెన్మార్క్ కి?
బాలే బాలే.
పోవాలా, భలే ఉంటుంది. ఏంటంటే చలికి తట్టుకోలేమాడ.
మనోడు పుట్టినా పోలే.
అవునా? వాళ్ళన్నా వచ్చినారు లేదు ఇక్కడికి? రాలేదా? ఇంకేమ్మా అంతా బాగుంది కదా ఇక్కడ గేర్లో?
మొన్న ఇక్కడ నీళ్ళన్నీ నిలబడతానైనా పిల్లలు పోయి అంతా పోయేకి ఇబ్బందిగా ఆ
చెప్పమ్మా. వాన నీళ్ళమ్మా, నేను నేను వాన నీళ్ళు ఈసారి మొత్తము మన తాడిపత్రి అంతా చెక్ చేయమన్నా, ఎక్కడెక్కడ నిలబడతాయో మనం దానికి పరిష్కారం చేయడానికి కోసం ఈసారి కనుక్కోమన్నా, ఎక్కడెక్కడ ఉన్నాయో చూద్దాం.
చేయండి. అట్లా ఇక్కడ కొంచెం మొద్దుగా ఉంటుంది నా లైట్లు సరిగ్గా లేవు.
ఏడమ్మా?
వాకింగ్ తిరగాలంటే
లైట్ ప్రాబ్లమ్స్, ఈ చెట్లు ఉన్నాయి,
కారే
ఆ చెట్లు కొట్టండి నాకు.
చెట్లు కొట్టిస్తా అంటే చెట్లు కొట్టిస్తా అంటే మొన్న పర్ర తీసుకుని కొట్టినారు, మొన్న వాంచినాడు నాన్న.
చెట్లు కటింగ్ వద్దులే మనకి. ఆ చెట్లు కటింగ్ చేస్తే ఎట్లా? ఆ చెట్లు కటింగ్ చేస్తే ఎట్లా?
అయిపోయింది.
ఏ ఎట్టున్నావు? ఆ నీకేం బ్రహ్మాండంగా ఉంటావులే ఎప్పుడు. ఆ ఏమ్మా ఎట్లున్నావు? బాగున్నావా? హాయిరా. ఏరా నీ గుండు కొట్టించినారు? ఏ నీ ముక్క అమ్మ ముక్క అది చెప్పు. అమ్మదే కదా, నీది కాదు కదా.
అందుకే నేనైతే ఒప్పుకునేటోని కాదు చిన్నప్పుడు నా గుండు కొట్టించేదానికి. ఎవరు ఒప్పుకుంటే వాళ్ళే గుండు కొట్టుకోవాలా. బాగున్నావు కదా? స్కూల్ స్టార్ట్ అయిందా లేదా?
స్టార్ట్ అయింది సార్. నేను
పోయినావా మళ్ళా? పోలేదా? ఏరా మండే నుంచా?
మండే హాలిడేస్.
ఇంకా మాకెప్పుడు సరిపో, అంతే కదా. రైట్, బాయ్ రా.
ఈరోజు ఆ తల్లికి వందనం అమౌంట్ కూడా వచ్చింది.
పడిందా? ఎక్సలెంట్. ఇంకేం అట్లయితే. ఏరా నీకా అమ్మకే నాది తల్లికి వందనుంది.
ఏం సార్? వీళ్ళ స్టడీస్ కోసమే, మా స్టడీస్ కోసం
నీకు వేస్తారా దాంట్లోకి అకౌంట్ లోకి? బాయ్.
అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్ లో పడినందుకు బెటర్ సార్ అది, ఎందుకంటే వీళ్ళ కోసమే ఖర్చు పెట్టేది.
అంతే కదమ్మా. ఇంకా ఏమొద్దు పద, టైం లేదు పద.
కాపీ చేపిస్తున్నా టిఫినా?
హాయ్ రా. ఏరా ఇక్కడున్నావు? దా ఇట్రా. చెప్పు.
అన్న బయట
నువ్వు చూసుకుంటున్నావా?
అవును,
మళ్ళా ప్రిపేర్ కూడా చేస్తావా? వంట గింట పెడతావా లోపల?
చేసాను.
ఏమేం చేస్తావు?
పిజ్జా చేసా, పిజ్జా
పిజ్జా చేస్తావా? ఎంత రావు పిజ్జా?
ఏనా?
ఎంత pizza?
Chicken pizza two hundred నా ఒకటి, రెండు అయితే త్రీ హండ్రెడ్ జరుగుతుంది.
బాగా జరుగుతుందా? బాయ్ రా. ఏమన్నా ఎట్లున్నావా? బాగున్నావా? ఏమ్మా ఎట్లున్నారంతా? ఎట్లుంది వ్యాపారం? ఎట్లుంది? పర్లేదా? బాగానే ఉందా? ఏమేమి ఉన్నాయి ఇక్కడ దీని లోపల?
Machine mechanic sir,
ఒకటి కొత్తవి కూడా లేకపోతే రిపేర్లు కూడానా?
కొత్త అమ్ముతాం, రిపేర్ చేస్తాం సార్.
రిపేర్లు కూడా చేస్తున్నారు. ఏమ్మా ఏమన్నా చెప్పింటారు కారణం మీకేమన్నా ఇది ఉంది అది ఉంది అని చెప్పేసి?
ఏం చెప్పలేదు సార్ ఇంకా మేము.
అన్నా రాజు
ఏమైంది చూడు రమ్మను. మీకు మెసేజ్ వచ్చి ఉంటుంది కదా మీ ఫోన్లో,
తల్లికి వందనము
ఏమన్నా మీరు అప్లై చేసినారా అసలుకి?
చేసినాం సార్.
మళ్ళీ వీళ్ళకి ఏ ఇప్పుడు రాలేదు అంటే ఎందుకు రాలేదు కూడా చెప్తారు. మీకు అసలు మెసేజే రాలేదంటే మీ అప్లికేషన్ పోయి ఉండదు. చెక్ చేయండి ఒకసారి ఇమీడియట్ గా. మళ్ళీ ఇరవై తేదీ వరకు ఇచ్చారు, ఇరవై తేదీ వరకు ఇరవై ఆరు వరకు టైం ఇచ్చినారు పడినోళ్ళకి మళ్ళా పెట్టుకోవచ్చని.
ఇరవై ఆరు.
సో ఒకసారి చెక్ చేయించండి సార్, సచివాలయం పోయి మాట్లాడండి.
సరే, thank you sir.
భీంబాయ్ ఏమ్మా బాగున్నారంతా? రండి. ఏమ్మా ఎట్లున్నారు? ఏ ఇంత గుంపు చేరినారు ఈడ? వా నీ అంత. హలో, నువ్వు నాకు నమస్కారం పెడుతున్నావా? హలో, హాయ్ హాయ్ బై, కొట్టు చేయకొట్టు. ఎట్లున్నారు మీరంతా? ఏమంత చేరుకున్నారు ఈడ?
నువ్వు వస్తానవనే రెడ్డి.
మీరు వస్తున్నారే నిలబడుకున్నాను సార్.
ఏ తిట్టేదానికా?
మా నెలవెట్టి తిట్టాడు రెడ్డి.
ఏ ఒక ఒక ఇదే ఉంది ఆడ బీడీల్ది.
నువ్వు వస్తాను
ఏడున్నాయి మీతో? ఏడ కనిపిస్తున్నాయి?
పక్కన పెట్టారు.